ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందినటువంటి ఏకైక సూర్య దేవాలయం, ప్రతినిత్యము కూడా పూజలు కైంకర్యాలు జరిగేటటువంటి దేవాలయంగా arasavalli సూర్యనారాయణ క్షేత్రానికి మంచి ప్రాశస్యము, ప్రాముఖ్యత ఉంది. అలాంటి దేవాలయంలో ప్రతి ఏటా కూడా మాఘశుద్ధ సప్తమి రోజున రథసప్తమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతుంటాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు ఛత్తీస్గఢ్, ఒడిశాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తుంటారు. ముఖ్యంగా ఏదైతే ఈరోజు రథసప్తమి రోజు ఏదైతే అర్ధరాత్రి నుంచి కూడా క్షీరాభిషేకం జరుగుతుంది. స్వామివారి మూల విరాట్కు క్షీరాభిషేకం జరిపేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తుంటారు. అదేవిధంగా ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం వరకు కూడా నిజరూప దర్శనం అనేది, స్వామివారి నిజరూప దర్శనం అనేది ఆ కన్నులారా వీక్షించేందుకు కూడా ఎంతో ఆనందం పొందుతుంటారు భక్తులు. ముఖ్యంగా ఆరోగ్య ప్రదాత అయినటువంటి ఆ ఆదిత్యుని ఎప్పుడు దర్శించుకుంటామా అంటూ ఉదయం నుంచి ఏదైతే వేకువ జాము నుంచి కూడా మనం చూడొచ్చు, క్యూ లైన్లో భక్తులందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని లక్షలాదిగా తరలి వచ్చేటటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లతో పాటు అన్ని సదుపాయాలను ఈసారి అధికారులు ముందుగానే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏదైతే గతంలో తోపులాట్లు, తొక్కిసలాట్లు కూడా ఈ ప్రాంతంలో సంభవించాయి కాబట్టి మరింత జాగ్రత్తగా అన్ని రకాల ఏర్పాట్లు చేశామని అధికారులు చెబుతున్నారు. ఏదైతే ఈ సూర్య నారాయణ దేవాలయంలో జరిగేటటువంటి నిజరూపాన్ని ఒకసారిగా చూసినా దర్శించినా ఏదైతే ఆయన తాలూకా కృప కటాక్షం ఉంటుంది, ఏదైతే పునర్జన్మ మళ్ళీ ఉండదు అనేటటువంటి నమ్మకం ఉంది, ఆరోగ్యం ఉంటుంది అనేటటువంటి నమ్మకం ఉంది. ముఖ్యంగా ఏదైతే ఆ సూర్యనారాయణ స్వామిని దర్శించుకోవడానికి ఎక్కడి నుంచో తరలి వస్తుంటారు. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు స్వామిని దర్శించుకోవడానికి?
ఏఎస్ఆర్ డిస్టిక్ రంపచోడవరం నుండి వచ్చామండి.
ఎలా అనిపిస్తుంది
స్వామిని దర్శించుకొని వెళ్ళాలని అనుకుంటున్నామండి. మేము నిన్న సాయంకాలం 6 గంటలకు వచ్చాము. దర్శించుకునే వెళ్తామండి స్వామిని దర్శించుకొని.
సార్? చెప్పండి సార్, ఎలా అనిపిస్తుంది సార్, ఎలా ఉన్నాయి ఏర్పాటు?
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఛానల్ తర్వాత చాలా కాలంగా రావాలనుకుంటున్నాం, ఈ రోజు కుదిరిందండి. ఈ రోజు వచ్చాం. ఇక్కడ సూర్యనారాయణని దర్శించుకుంటే ఆరు ఆరోగ్యాలు ఉంటాయని, పునర్జన్మ ఉండదని పెద్దలు చెప్పిన విధంగా నిజమే అని నమ్మి వచ్చామండి. చూసుకుంటున్నాం.
ముఖ్యంగా చూస్తే మనకి క్యూ లైన్లు పెద్ద ఎత్తున కనిపిస్తూ ఉన్నాయి. పెద్ద ఎత్తున వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలి వచ్చారు. ఆ స్వామిని దర్శించుకోవాలి. నిజ రూపంలో ఉన్నటువంటి ఏదైతే మనకి దేవేంద్రుడు ప్రతిష్ఠించినటువంటి ఏదైతే విగ్రహంగా మనకి చెప్తున్న శాలిగ్రామ శిల, అరుణశిలతో ఉండేటటువంటి ఆ శిలలో ఉన్నటువంటి స్వామివారిని, కలియుగ ప్రత్యక్ష దైవాన్ని కనులారా చూసి తిలకించేందుకైతే భక్తులు ఏదైతే మనకి క్యూ లైన్ లో కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి మొత్తం అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేశాము. భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకూడదని కూడా అధికారులు గత కొద్ది రోజులుగా సూచిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా రాష్ట్ర పండుగగా రథ సప్తమిని ఏదైతే నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో గత 2-3 రోజులుగా కూడా వివిధ రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, కళారూపాలు, జాతాలు, శోభాయాత్రలు కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి భక్తులకు అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు అయితే ఆ అధికార యంత్రాంగం చేసింది. ముఖ్యంగా ఏదైతే 2000 మందికి పైగా పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. వివిధ శాఖల సమన్వయంతో ఆ అధికారులు అయితే అన్ని రకాల ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే సజావుగా ఆ స్వామి దర్శనానికి భక్తులు తరలి వెళ్తున్నారు. ఓం నమో సూర్యనారాయణ అంటూ వాళ్ళందరూ కూడా ఆ క్యూ లైన్ లో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సురేష్ తో విఎస్ నాయుడు, ఎన్టీవీ, శ్రీకాకుళం. చెప్పండి సార్.
నేను శ్రీకాకుళం నుంచి మాట్లాడుతున్నాను. ఈ శ్రీకాకుళం ఇప్పుడు జస్ట్ చూస్తే ఆ తిరుమలలో ఉన్నంత ఫీలింగ్ నాకైతే కలిగింది. ఇన్ని సంవత్సరాల్లోని చాలా బాగా గ్రాండ్గా జరిగింది. శ్రీకాకుళం ఒక చాలామంది బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ అనేవారు, కానీ ఈ arasavalli, ఇక్కడున్న శ్రీకూర్మం, ఈ రెండు ఫేమస్ చేస్తే టూరిస్ట్లో ఇండియాలో నెంబర్ 1 అవుతుంది. ఇక్కడ ఈ రేంజ్లో ఇప్పుడు డెవలప్మెంట్ చేయడానికి ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ గుండు శంకర్రావు గారు, నెక్స్ట్ రామ్మోహన్ రావు మా అన్నగారు అంటాం. I really hats off them. If they have to focus more on this temple, it may future it one of the best tourist place. No need to develop any industries. If they focus here, sure within 5 days it will be most one of the devotional tourist place. And it is also one of the best source, unique of the entire the country. No Suryanarayana temple is entire the India, only one of the place. Not only this, forever from here Srikurmam, it is also one of the unique. No other in the country, it is one of the temple. So if the leaders should be focused on them, it is most sure within 5 days, if they focus 5 years, it may we have best tourist place. Really sir, I was very surprised when I am seeing here. Okay, అదే నేను చూస్తుంటే ఆ place I just felt as a Tirumala అనిపించింది. Really thanks. Thank you sir.